Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలం మూడపల్లి గ్రామ సర్పంచ్ గోలి శంకర్ హత్య సంచలనం రేపింది. శంకర్ హత్య కేసును అన్ని కోణాల్లో పరిశీలించిన పోలీసులు అనుమానమే హత్య కారణమని భావించి పరిశోధన ప్రారంభించారు. ఎస్పీ రాహుల్ హెగ్డే పర్యవేక్షణలో ప్రత్యేక పోలీసు బృందం పని మొదలుపెట్టింది. శంకర్ సమీప బంధువు గోలి తిరుపతి భార్యతో శంకర్కు అక్రమ సంబంధం ఉందని భావించిన తిరుపతి శంకర్ హత్యకు సినిమా పక్కిలో స్కెచ్ వేశాడు. తిరుపతి తమ్ముడు మహేందర్ యూట్యూబ్లో హత్యకు సంబంధించిన వీడియోలు చూసి పక్కాగా ప్లాన్ చేశాడు. తర్వాత కథ అందరికీ తెలిసింది. మే 13వ తేదీన రాత్రి 8:30 ప్రాంతంలో శంకర్ దారుణ హత్యకు గురయ్యాడు. పోలీసులు హత్య కేసు ఎపిసోడ్లో మొత్తం 8 మందిపై కేసు నమోదు చేశారు. కడారి మహేందర్, నేదూరి రాజేష్, బైరెడ్డి వినయ్, ఎడవెల్లి విష్ణులు అరెస్టు చేసి మిగిలిన కడారి తిరుపతి, చొప్పరి శివ, గంగరాజు, మహేష్ల కోసం పోలీసులు గాలిస్తున్నట్లు ఎస్పీ రాహుల్ హెగ్డే తెలిపారు. మొత్తానికి జిల్లాలో సంచలనం రేపిన హత్య కేసును చాకచక్యంగా పోలీసులు ఛేదించారు. Be alert.
So 13th May నాడు సో నైట్ అరౌండ్ 8:30 టైంలో ఒక మర్డర్ జరుగుతుంది. హనుమక్కపల్లి అవుట్స్కర్ట్స్లో ఒక మర్డర్ జరుగుతుంది. Deceased person name Goli Shankar, sarpanch of Mudapalli village, Chandurthi mandal. So Goli Shankar after finishing his ఈ ఒక కబడ్డీ టోర్నమెంట్ ఉంటుంది. సో ఆ కబడ్డీ టోర్నమెంట్ అటెండ్ అయ్యి he was coming back. So ఆ టైంలో మహేందర్, శివ అండ్ రాజేష్ ఈ ముగ్గురు అతని మీద అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తారు. మహేందర్ ఒక బైక్ మీద వస్తాడు. ఆ బైక్ మీద ఈ గోలీ శంకర్ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు అని అతను ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. శివ అండ్ రాజేష్ వీళ్ళిద్దరూ ఆ రూట్లో ఒక రెడ్ కలర్ కార్లో ఉంటారు. సో ఆ రూట్లో గోలీ శంకర్ వచ్చిన టైంలో ఫ్రమ్ బిహైండ్ వెనక నుంచి డిక్కీ కొట్టి అది ఒక కారు కిందకి పడిపోతుంది. ఇతని కారు టర్న్ అయ్యి, గోలీ శంకర్ కారు టర్న్ అయ్యి it will get stopped. తర్వాత మహేందర్, రాజేష్ అండ్ శివ ముగ్గురు కూడా వాళ్ళ దగ్గర సికిల్స్ ఉంటుంది. ఈ సికిల్స్ నుంచి అటాక్ చేయడానికి స్టార్ట్ చేస్తారు. Before that Shiva pepper spray కొడతాడు. సో గోలీ శంకర్ పెప్పర్ స్ప్రే కొట్టి తర్వాత ఈ సికల్స్ నుంచి అటాక్ చేస్తాడు. మర్డర్ చేసిన తర్వాత కారు కిందికి వెళ్ళింది. సో బైక్ ఒకటే ఉంది. సో ఈ బైక్లో ముగ్గురు కూడా వరంగల్కి ఎస్కేప్ అవుతారు. వరంగల్లో మళ్ళీ బైక్ పంచర్ అవుతుంది. పంచర్ అయిన తర్వాత బైక్ అక్కడనే పెట్టి మళ్ళీ విజయవాడ వెళ్తారు. విజయవాడ వెళ్ళి తర్వాత మళ్ళీ అక్కడ ప్లాన్ చేసి మళ్ళీ హైదరాబాద్కి వస్తారు. హైదరాబాద్లో మళ్ళీ ఏమవుతుంది అంటే ఈ శివాన ఎస్కేప్ చేయాలి అని వినయ్ అని ఒక పర్సన్ పంపిస్తారు మన దగ్గర సరెండర్కి. ఇప్పుడు ముగ్గురు 4 మెంబర్స్ ఉన్నారు మన దగ్గర. దాంట్లో this Shiva is absconding. ఆ శివ ప్లేస్లో బైరెడ్డి వినయ్ వీళ్ళని పంపించారు. సో ఇంకా మిగతా వాళ్ళని కూడా we are searching for them and scene reconstruction కూడా చేయాలి. ఇది ఒక pre planned murder. The motive ఏమంటే దీంట్లో ఒక రౌడీ షీటర్ తిరుపతి అని ఉన్నాయి. సో ఈ rowdy sheeter and this person, ఈ rowdy sheeter sister and this person, they have previous grudges regarding illicit relationship between them. So that is the main motive of the crime. So it is a pre planned murder. So దీంట్లో ఇద్దరు ఇతనికి హెల్ప్ చేశారు, గంగరాజు అండ్ మహేష్. గంగరాజు అండ్ మహేష్ మన పోలీస్ని మిస్లీడ్ చేయడానికి శివ అన్న రీప్లేస్ చేసి వినయ్ని కన్ఫెస్ చేయాలి, నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి కన్ఫెస్ చేయాలి అని మన దగ్గర పంపించారు. సో వీళ్ళ మీద కూడా కేసు పెట్టడం జరిగింది and we'll take further action.
మొత్తం ఎంతమంది?